అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ సభ ఈ సభకు సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, ఈ ప్రాంతంలోనే కాదు రాష్ట్రంలో సీనియర్ నాయకులు చూపాక సాయన్న గారికి, అట్లాగే ఈ సమావేశంలో పాల్గొన్న మండల ఇన్ఛార్జి వర్మన్న గారికి, ఎంఆర్పిఎస్లో సీనియర్ నాయకులుగా ఉంటూ అనేక సభలు సమావేశాలు దిగ్విజయంగా నిర్వహించినటువంటి మా అన్న మంతెన మల్లేశన్న గారికి, ఈ వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మీటింగ్లు అటెండ్ అయినప్పుడు మా వాళ్ళు మాత్రమే సభలో ఉండే అవకాశం ఉంటుంది. ఇది మాదిగ రిజర్వేషన్ పోరాట సభ కాబట్టి ఎక్కువ మాదిగలే కూర్చునే అవకాశం ఉన్నది. కానీ ఈ ప్రాంతంలో నిజంగా మీ ఉద్యమ స్ఫూర్తికి బీసీలు కానీ వేదిక మీద కూర్చున్నారు, అట్లాగే అక్క మాల సోదరి వేదిక మీద కూర్చున్నది. అంటే అందరూ నిజంగా మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మేము కూడా పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి మద్దతుగా వచ్చినందుకు నిజంగా మీకు ధన్యవాదాలు అక్క, అన్న మీకు కూడా ధన్యవాదాలు. ఇకపోతే ఏబిసిడి వర్గీకరణ అన్నోళ్ళు చాలా మంది వర్గీకరణ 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 అంటారు. అసలు వర్గీకరణ అంటే ఏంటి? ఈ వర్గీకరణ ఎందుకు ఉపయోగపడుతుంది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రిజర్వేషన్లు ఇచ్చారు. ఎస్సీలకు ఇచ్చిండు, ఎస్టీలకు ఇచ్చిండు, బీసీలకు ఇచ్చిండు, మైనార్టీలకు ఇచ్చిండు, అగ్రవర్ణాలు ఉన్న పేదలకు కూడా రిజర్వేషన్లు వచ్చినాయి. మరి ఈ రిజర్వేషన్లు దేనికి ఉపయోగపడతాయి? ఈ రిజర్వేషన్లు అనేది విద్యారంగం, చదువుకునే కాడ, చదువు వచ్చిన తర్వాత ఉద్యోగం సాధించే కాడ ఇవి ప్రధానంగా ఉపయోగపడతాయి. పైసలు పంచే కాడ కూడా ఈ రిజర్వేషన్ ఉపయోగపడుతుంది. రాష్ట్రం ఒకవేళ బడ్జెట్ కేటాయిస్తే ఇగో ఎస్సీలకు ఇంత బడ్జెట్ ఇస్తున్నాం, ఎస్టీలకు ఇంత ఇస్తున్నాం, బీసీలకు ఇంత ఇస్తున్నాం, ఓసీలకు ఇంత ఇస్తున్నాం, అగ్రవర్ణాల వారికి ఇంత ఇస్తున్నాం అని చెప్పి బడ్జెట్ అంటే ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగ రంగాలలో ఉపయోగపడుతుంది. ఇకపోతే మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చిండు ఎస్సీలందరికి కలిపి. మరి ఎస్సీలు అంటే ఎంతమంది ఉంటారు? మాదిగోళ్ళు, మాలోళ్ళు, నేతకనోళ్ళు, చిందోళ్ళు కాదు. చిందు, డక్కలి, మాస్తి, మాతంగి, బేడ, బుడగంగ, రెల్లి, పాకి, మాలదాసరి, మాదిగదాసరి, మాల, నేతకాని ఇలా చెప్పుకుంటూ పోతే యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. ఈ యాభై తొమ్మిది కులాలు అన్నిటి కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చి ఏమన్నాడు? సమానంగా పంపిణీ చేసుకొని బతకండి అని చెప్పిండు. అంటే అందరికి ఇచ్చినట్టే కదా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎస్సీలలో ఎదిగిన కులమైనటువంటి మాలలే ఈ రిజర్వేషన్లన్నీ దోసుకొని పోతారు. ఇది నేను చెప్తున్నటువంటి లెక్కలు కాదు. మందకృష్ణ మాదిగ ఉద్యమం చేసే సందర్భంలో మాకు ఎంత అన్యాయం జరుగుతుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ వేయాలి, అసలు మాకు ఇప్పటిదాకా ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో ఈ కమిషన్ తెలుపాలని చెప్పి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం సందర్భంగా ఆ కమిషన్ ఏం లెక్కలు చెప్పిందంటే స్వాతంత్రం వచ్చిన కాడ నుండి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి సుమారుగా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు, అప్పటి వరకు ఓ యాభై సంవత్సరాలు అయితే ఈ యాభై సంవత్సరాలు మొత్తం మీకు పద్దెనిమిది వేల ఉద్యోగాలు వచ్చినాయి మాత్రం అని చెప్పి ఎస్సీలకు, ఎస్సీలలో మాదిగలకు. అరే మాకు అన్యాయం జరుగుతుంది కదా, మరి అప్పటికే సుమారుగా రెండు లక్షల ఉద్యోగాలు ఎస్సీలకు వస్తే అందులో మాకు పద్దెనిమిది వేల ఉద్యోగాలు రావడం అన్యాయం కదా, కాబట్టి మాకు రావాల్సిన వాట మాకు అన్యాయం జరుగుతుంది కదా అని చెప్పి మందకృష్ణ మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటే మాదిగలకు రిజర్వేషన్ కావాలని ఒక సంఘాన్ని పెట్టింది. ఈ సంఘం వల్ల రెండు వేల నుండి రెండు వేల నాలుగు మధ్యలో ఏబిసిడి వర్గీకరణ జరిగింది. అంటే ఎవరి ఉద్యోగాలు, ఎవరి విద్య, ఎవరి ఆర్థిక విషయాలు వాళ్ళకి వచ్చినాయి. దానివల్ల కేవలం నాలుగు నాలుగు అంటే రెండు వేల నుండి రెండు వేల నాలుగు వరకు నాలుగు సంవత్సరాలు వర్గీకరణ అమలుంటే ఇరవై రెండు వేల ఒక వంద ఉద్యోగాలు వచ్చినాయి. యాభై ఏళ్లలో పద్దెనిమిది వేలు వచ్చినాయి, ఇరవై నాలుగేళ్లలో మాకు ఇరవై రెండు వేల ఒక వంద ఉద్యోగాలు వచ్చినాయి. అంటే న్యాయంగా వాటాలు మాకు దక్కినాయి. ఇది చూసినటువంటి మాలలు, వర్గీకరణ వ్యతిరేకులు, స్వార్థపరులు, ఈ ప్రాంతంలోనే కుబేరుడైనటువంటి వెంకటస్వామి ఆయన యొక్క కులపులందరూ అంటే స్వార్థపరులు అందరూ పోయి ఢిల్లీకి పోయి అక్కడ సుప్రీంకోర్టులో కేసేసి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మద్దతుతోని ఆ వర్గీకరణ కొట్టేసారు. ఎప్పుడు? రెండు వేల నాలుగులో. రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నేళ్ళు?
పది
ఇరవై సంవత్సరాలు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు పది, పద్నాలుగు నుండి ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాలు మందకృష్ణ మాదిగ మళ్ళీ పోరాటమే చేసిండు. ఆ పోరాట ఫలితం అదే సుప్రీంకోర్టు ఐదుగురు జడ్జిలతో కొట్టేస్తే మళ్ళీ అంతకంటే ఇద్దరు ఎక్కువ, అంటే ఏడుగురు జడ్జిలతోని వర్గీకరణ న్యాయమైంది, మీరు చేసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది. అదే సుప్రీంకోర్టు ఐదుగురితో వద్దని చెప్పింది. పూర్తిగా సమాచారం సేకరించి ఏడుగురితో వర్గీకరణ చేసుకోవాలన్నది. వర్గీకరణ వద్దన్నప్పుడు మేము తప్పలేకున్నాం కదా, ఉద్యమాలు చేసుకుంటే ఉన్నాం కదా, ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే కదా. మరి సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోమన్నాక కూడా మళ్ళీ మేము రోడ్లు ఎక్కాల్సి ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఉండబడే ఈ ప్రాంతంలోనే ఎదిగి కుబేరుడైనటువంటి వెంకటస్వామి కొడుకులు ఆయన మనుమడు వర్గీకరణ అడ్డుకుంటారు. అయ్యో తమ్ముడు, వర్గీకరణ అడ్డుకుంటాను అలానే ఎట్లా చెప్తున్నావు అంటే వర్గీకరణ ఆగస్టు ఒకటి తారీఖున సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మొన్ననే మాలల సింహగర్జనని పెట్టి హైదరాబాద్లో పెద్ద సభ పెట్టి ఆ సభ మీద వర్గీకరణ ఎందుకు వద్దున్నారో ఒక్కరు కూడా చెప్పలే. వర్గీకరణ ఇందుకు అర్థం చెప్పలే. మందకృష్ణ మాదిగ గారిని తొక్కుతాం, మందకృష్ణ మాదిగ గారిని చంపుతాం, వర్గీకరణ కానీయం అని చెప్పి నానా రకాలుగా మాదిగల్ని మందకృష్ణ మాదిగ గారిని తిట్టారు. తిట్టి వర్గీకరణ ఏ ప్రభుత్వం చేసినా ఆ ప్రభుత్వం అంతు చూస్తామని బెదిరించారు. ఇరవై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ ఉద్యమం చేసి న్యాయమైన హక్కుల కోసం సుప్రీంకోర్టు దాకా జాతి భవిష్యత్తును తీసుకుపోయి వర్గీకరణ సాధించుకుంటే ఆ వర్గీకరణ అడ్డుకునే కాడ ప్రధానంగా వీళ్ళు ఉన్నారు. ఇకపోతే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఏది అధికారంలో ఉన్నది?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి తారీఖు వచ్చిన వెంటనే అదే రోజు నిండు అసెంబ్లీ, మనకు ఒక గుడి ఎంత పవిత్రమో రాజకీయ లీడర్లకు ఏది అసెంబ్లీ అనేది అంత పవిత్రం. ఆ అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఏం మాట్లాడతారంటే రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ న్యాయమైంది, సుప్రీంకోర్టు న్యాయ ఇప్పుడే సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చింది, ఈ దేశంలో ఏ రాష్ట్రం అమలు చేయకముందు మన తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేస్తామన్నారు. మరి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి కదా. వర్గీకరణ ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో అమలు చేయాలి కదా. మొట్టమొదటిసారి ఈ దేశం అమలు చేయకముందే పంజాబ్ అమలు చేస్తుంది, ఈ దేశం అమలు చేయకముందే హర్యానా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది, ఈ దేశం అమలు చేయకముందే మా ఏది ఆంధ్రప్రదేశ్ అమలు చేయడానికి సిద్ధంగా ఉంది, ఈ దేశం అమలు చేయకముందే తమిళనాడు అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే అన్ని రాష్ట్రాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, కానీ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి అమలు చేయడానికి సిద్ధంగా లేడు. మరి అమలు చేయడానికి సిద్ధంగా లేడంటే కారణం ఏంది? మాల నుండి ఒత్తిడి వస్తుందనే కదా, మాలలు ఒత్తిడి చేస్తున్నారనే కదా, వర్గీకరణ న్యాయమైందని చెప్తున్నారు కదా. వర్గీకరణ న్యాయమైందని ఈ రాష్ట్రంలో ఉన్న మీలాంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎట్లా చెప్తున్నారో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న పెద్ద లీడర్లు అందరూ వర్గీకరణ న్యాయమైందన్నారు. కాంగ్రెస్ పార్టీకి పెద్ద లీడర్ ఎవరు? ఇప్పుడు రాహుల్ గాంధీ వర్గీకరణకు మద్దతు ఇస్తున్నాడు. బీజేపీ పార్టీకి పెద్ద లీడర్ ఎవరు? ప్రధానమంత్రి. వర్గీకరణకు న్యాయమని చెప్పి మా సభకు వచ్చిండు, మందకృష్ణ మాదిగని ఆలింగనం చేసుకొని పోయిండు. ఈ రాష్ట్రంలో టీడీ ప్రభుత్వానికి పెద్ద లీడర్ ఎవరు? చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ పెద్ద లీడర్ ఆ పార్టీకి, ఆయన మద్దతే. సిపిఐకు పెద్ద లీడరు ఆయన మద్దతే, సిపిఎంకు పెద్ద లీడరు ఆయన మద్దతే. ఇక్కడ ఉండబడే ఈ దేశంలో ఉన్న పార్టీలందరూ లీడర్లు మద్దతే. కనుక మాలలు మాత్రం మద్దతు ఇవ్వరు. సో ఇలాంటి ఒక మంచోళ్ళు తప్ప, అంటే న్యాయవంతులు తప్ప, అన్యాయంగా అయితే అక్రమాస్తులను కూడబెట్టుకున్న అందరూ కూడా వర్గీకరణను అన్యాయంగా పక్కకు పెడుతున్నారు. మరి మందకృష్ణ మాదిగ మాదిగల కోసమే కొట్లాడిండా? మాదిగల కోసమే కాదు, ఈ రాష్ట్రంలో గుండె జబ్బు పిల్లల కోసం కొట్లాడిండు, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిండు. వృద్ధుల, వితంతుల, వికలాంగుల కోసం కొట్లాడిండు. వృద్ధులకు రెండు వేల పింఛనత్తందంటే కారణం మందకృష్ణ మాదిగ. వికలాంగులకు మూడు వేల పింఛనత్తందంటే మందకృష్ణ మాదిగ. గుండె జబ్బుతో బాధపడే ఆరోగ్యశ్రీ వచ్చిందంటే మందకృష్ణ మాదిగ. ఆ నాలుగు కిలోలు ఉన్న రేషన్ కి రేషన్ బియ్యాన్ని పెంచింది మందకృష్ణ మాదిగ. మహిళలకు అన్యాయం జరిగితే హైదరాబాద్ లో ప్రియాంక రెడ్డి అనే ఒక రెడ్డి అమ్మాయిని రేప్ చేసి చంపితే ఆ రెడ్డి వాళ్ళందరూ బీజేపీ పార్టీ నుండి కిషన్ రెడ్డి పోయిండు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి రేవంత్ రెడ్డి పోయిండు, టీఆర్ఎస్ పార్టీ నుండి జగదీష్ రెడ్డి పోయిండు. అంటే ఈ దేశ ఈ రాష్ట్రంలో ఉన్న రెడ్డిలందరూ అక్కడికి పోయి అమ్మాయిని చూసారు, అంటే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారు. మందకృష్ణ మాదిగ గారు కూడా ఆ కుటుంబం కాడికి పోయి అయ్యో అన్యాయం జరిగిందని విచారణ చేశారు. కానీ మందకృష్ణ మాదిగ బయటికి వెళ్ళాక ఇంకో విషయం తెలిసింది. అంతకంటే మూడు రోజుల ముందు ఇక్కడే ఆసిఫాబాద్ జిల్లాలో టేక్ లక్ష్మణ్ అనే వేడ బుడగ జంగం ఊపిరి బుగ్గలు అమ్ముకునే అమ్మాయిని ఒక ముగ్గురు యువకుల కిరాతకంగా రేప్ చేసి ముళ్ళ పొదల్లో కాళ్ళు చేతులు కోసి ఎక్కడి భాగం అక్కడ విరిసేసి. కానీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క నాయకుడు రాలే. మందకృష్ణ మాదిగ అక్కడికి పోయి ఆడ జరిగిన వాతావరణాన్ని చూసి, అంటే రెడ్డి అమ్మాయికి అన్యాయం జరిగితే మాత్రం రాష్ట్రంలో ఉన్న రెడ్డిలందరూ వస్తారు, ఒక పేద ఏదైతే దళిత అమ్మాయికి అన్యాయం జరిగితే ఎవరు రారా అని చెప్పి ఈ రాష్ట్రం మొత్తం ఉద్యమం చేసి యా ముప్పై మూడు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు తెచ్చిండు. అంటే మహిళలకు అన్యాయం జరిగితే ఫాస్ట్గా శిక్ష పడడం కోసం ముప్పై మూడు అంటే జిల్లాకు ఒక కోర్టును తెచ్చి అక్కడ టేక్ లక్ష్మి అనే అమ్మాయిని ఎవరైతే భయంకరంగా రేప్ చేసిరో వాళ్ళందరికీ ఉరిశిక్ష చేసింది. ఆమెకే కాదు, మానస యాదవ్ అనే ఒక ఏది గొల్లోల అమ్మాయికి అన్యాయం జరిగింది, ప్రీతి బాయ్ అని చెప్పి ఒక లంబడమ్మాయికి అన్యాయం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఎక్కడెక్కడ మహిళలకు అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేసిన నాయకుడు మందకృష్ణ మాదిగ. మనమందరికీ ఎస్సీలే ఉన్నారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉంటుంది. ఎస్సీలని మనల్ని ఎవరన్నా ఇబ్బందికరంగా తిడితే వాళ్ళ మీద కేసు పెడతాం. ఆ కేసును కూడా ఈ బీజేపీ ప్రభుత్వం తీసేస్తే బీజేపీ ప్రభుత్వం మీద యుద్ధం చేసి మళ్ళీ అట్రాసిటీ చట్టాన్ని కాపాడిన నాయకుడు. అంటే ఈ రాష్ట్రంలో ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి ఇబ్బంది జరిగినా మందకృష్ణ మాదిగ ప్రశ్నిస్తూనే ఉన్నాడు. ఒక పక్క జాతిని మేల్కొల్పుతూ ఉద్యమం చేస్తూ సమాజం కోసం సంక్షేమ పథకాల మీద ఉద్యమం చేస్తూ, అందుకే ఇవాళ కేంద్ర ప్రభుత్వం మందకృష్ణ మాదిగ గారి సేవలు గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. అంటే ఇలాంటి నాయకుల కోసం న్యాయమైన జరగాల్సిన వర్గీకరణ అడ్డుకునే కాడ ప్రధానంగా ఎవరున్నారు? మాలలు ఉన్నారు. కాబట్టి మీ అందరికీ నిజంగా మీ ఉద్యమ స్ఫూర్తికి ధన్యవాదాలు తెలియజేస్తూ వర్గీకరణ అడ్డుకుంటున్నటువంటి మాలల పైన, వాళ్ళ మాలలకు తలొగ్గుతున్నటువంటి ప్రభుత్వాల మీద మీద యుద్ధం చేయడం కోసమే ఫిబ్రవరి ఏడు తారీఖున ఫస్ట్ లక్ష డప్పులు వేల గొంతులు అనుకోని మందకృష్ణ మాదిగ చెప్పేసింది. ఏమని? లక్ష డప్పులు వేల గొంతులు, లక్ష డప్పులు రావాలి వేల గొంతులు రావాలి, హైదరాబాద్లో పెద్ద సభ పెట్టాలన్నాడు. కానీ ఇప్పుడు టైటిల్ మారింది, లక్షలాది డప్పులు వేలాది గొంతుకలు. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గొంతులు కలపడం వల్లే, మీలాంటి వాళ్ళన్నా మేము కూడా సంకకు డప్పేసుకొస్తామని వాళ్ళ ముదిరాజులు మీటింగ్ పెట్టిర్రు, ఇవాళ యాదవులు మీటింగ్ పెట్టిర్రు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు, అగ్రవర్ణాల నుండి రెడ్లు, బ్రాహ్మణులు, వెలమలు, అన్నా మీది న్యాయమైన కోరికన్నా, మీరు చేస్తున్నటువంటి న్యాయమైనదన్న ఉద్యమం, మేము కూడా సంకకు డప్పేసుకొని వస్తామని చెప్పేసి ఇవాళ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంకో విషయం, మేము అడుగుతున్నది అన్యాయం కాదు. ఇక్కడ బీసీలు ఉంటారు, మీ దాంట్లో బీసీలలో ఏబీసీ వర్గీకరణ ఉన్నది కదా, మీ దాంట్లో ఏబీసీ వర్గీకరణ ఉన్నది కదా. ఇగో ఈ బీసీలలో ఏబీసీ వర్గీకరణ ఉంటుంది. మరి ఎస్సీలలో ఉంటే తప్పేంది?
ఎస్సీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ కావాలని ముప్పై మూడు సంవ ముప్పై సంవత్సరాల పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో మీలో వాళ్ళందరూ కలిసి రావాలి. ఆగస్టు ఒకటి తారీఖున సుప్రీంకోర్టుని అమలు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని లక్ష లక్షలాది డప్పులు, వేలాది గొంతుకలు హైదరాబాద్కి వచ్చి మద్దతు ఇస్తేనే రేపు మీకేమైనా ఇబ్బంది అవుతే దండోరు వస్తుంది, ముందుంటుంది. దయచేసి అందరూ కూడా ఉద్యమానికి సహకరించాల్సిందిగా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.